ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున అష్టాదశ శక్తిపీఠంలోని పదకొండవ క్షేత్రపీఠము గిరిజాదేవి ఆలయం ఒరిస్సాలో ఉందన్నమాట. ఓఢ్యాణే గిరిజాదేవి. ఈ ఆలయ విశేషాల గురించి మనము విందాము. ఓఢ్యాణే గిరిజాదేవి పిత్రచ్ఛన ఫలప్రదా విరజా పరపర్యాయ స్థితా వైతరణీ తటే త్రిశక్తీనాం స్వరూపా చ లోకత్రాణపరాయణ నిత్యం భవతు సా దేవి వరదాకులవర్ధిని. వైతరణీ నదీ తీరంలో ఓఢ్యాన ప్రాంతంలో ఉన్నది గిరిజాదేవి. ఆమెను విరజాదేవి అని కూడా అంటారు. ఈ క్షేత్రంలో చేసిన పితృదేవతల పూజలకి సంపూర్ణ ఫలితాన్ని ఇస్తుంది. ఆమె శక్తిత్రయ రూపిణి, లోకులను రక్షిస్తుంది. అటువంటి అమ్మవారు నా వంశోద్ధారణకు వరమోసంగుగాక. ఇక స్థల పురాణం గురించి మనము విందాం. ఓడ్యాణం అంటే ఓండ్రదేశం, నేడు ఒరిస్సా. ప్రస్తుతము ఈ రాష్ట్ర రాజధాని కటకం. దీనికి సమీపంలోని వైతరణి నది తీరంలో ఉన్న ఒక గ్రామం పేరు కూడా వైతరణే. జాజిపూర్ రోడ్డుకు సుమారు ఇరవై కిలోమీటర్ దూరంలో ఉన్న శక్తి పీఠ స్థానం ఇది. సతీదేవి యొక్క నాభి స్థానం ఇక్కడే పడినట్లు చెప్తూ ఉన్నారు. మహాకాళి, మహా లక్ష్మి, మహాసరస్వతి అంశాలతో కూడిన శక్తిపీఠంగా ఇక్కడ గిరిజాదేవిని మహర్షులు గుర్తించారు. ఓడ్యాణం వడ్డాణం చాటును ఉన్న నాభి వలనే ఈ క్షేత్రం కూడా అంతగా వెలుగులోకి రాలేదు. ఇక్కడ శ్వేత వరాహ రూపంలో ఉన్న శ్రీహరి గిరిజాదేవి పాదాలను దూరం నుంచే అర్చిస్తూ ఉంటారు. అంటే ఇక్కడికి సమీపంలో శ్వేత వరాహమూర్తి అయిన విష్ణువు ఆలయం ఉన్నదని ఉందని అర్థం. వైతరణి నది జీవి శరీరం వదిలాక ముందుగా ఆ జీవుని స్వర్గానికి పంపాలా నరకానికి పంపాలా అనే విషయము తేల్చేస్తుంది. యమలోక ప్రయాణపు దారిలో వచ్చే ఈ నది న్యాయ నిర్ణేత అన్నమాట. జాజిపూర్ రోడ్డు చేరువలో గల ఈ వైతరణి ఆ నదిలో అంశతో జన్మించింది కనుక పితృదేవతలకు పిండ ప్రధానాలకు ఇది ప్రశస్తమైందని పురాణాలు వర్ణించాయి. స్థానికులు ఇక్కడి శక్తిపీఠాన్ని బిరిజాదేవి అని వ్యవహరిస్తూ ఉన్నారు. త్రిశక్తి రూపిణిగా పూజలు అందుకుంటూ ఉన్న ఇక్కడ అమ్మవారికి తలనీలాలు అర్పించడం అనేది ఒక విశేషమే. ఇక క్షేత్ర విశిష్టత గురించి విందాం. ఇక్కడ అమ్మవారు గిరిజ సింహ సింహాన్ని వాహనంగా కలిగి ఒక చేత ఖడ్గం ఇంకో చేత మహిషాసురుని తోకపుచ్చుకున్నట్లుగా దర్శనమిస్తుంది. దసరా పర్వదినాల్లో అమ్మవారికి రథయాత్రను జరుపుతారు. ఒరిస్సా రాష్ట్రంలో ఇంకొక పుణ్యక్షేత్రం పూరి జగన్నాథంలో ప్రసిద్ధమైనది రథయాత్ర. అదే తరహాలో ఈ దేవతను కూడా రథయాత్ర నిర్వ నిర్వహించడం ఇక ఇక్కడ ప్రత్యేకత. వైతరణి లేదా విరజా నది తీరంలో వెలిసినందున వంగ ఒరి ఒరియా భాషల్లో విరజ విరజగా మార్పు చెంది స్థానికుల చో నోట విరజగా రూపాంతరం చెంది ఇక్కడ ఉండవచ్చు. ఇక్కడ నదిలోని ఒక దీవిలో శ్వేతవరాహ రూపుడైన విష్ణుమూర్తికి ఆలయము నిర్మించారు. భువనేశ్వర్ నుంచి కలకత్తా వెళ్ళే రైలు మార్గంలో కటక్ నుంచి మూడు గంటల బస్సు ప్రయాణంతో ఇక్కడికి చేరుకోవచ్చు. తర్వాతది మనము పదకొ పన్నెండవ మాణిక్యాదేవి ఆలయం ఆంధ్రప్రదేశ్లో ఉంది. అమ్మవారి గురించి మనము విందాము, పన్నెండవ శక్తిపీఠం గురించి. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.